నాకు సన్మానించినటువంటి ఈ నిర్వాహకులకు, ఎస్పెషల్లీ మన మేడం గారికి, అలాగే మా కట్టా నరేష్ గారికి, అలాగే మా మిత్రులు జర్నలిస్టు యూనియన్ నడుపుతూ సమాజానికి హితోధికంగా ఉన్నంతలో, అంటే తను బతుకుతూ సమాజానికి కూడా ఏదైనా సహాయం చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో కట్టా నరేషు గత అనేక సంవత్సరాల నుంచి విలేజే కాకుండా నిజామాబాద్ జిల్లాలో కూడా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, సమాచార హక్కు చట్టము అన్నటువంటి ఒక కాన్సెప్ట్ మీద ఒక మీడియాను పెట్టి, అలాగే తద్వారా సమాజంలో ఉన్నటువంటి కొన్ని అంశాల పట్ల నికాసిగా పనిచేస్తూ వస్తున్నాడు. ఏదైనా అన్యాయం జరిగినా, ఏదైనా ఇబ్బంది అయినా నేనున్నా అన్నటువంటి దృ ఒక ఉద్దేశంతో వెళ్ళడం జరుగుతుంది. అయితే ఎస్పెషల్లీ ఈ సందర్భంగా సుభాష్ చంద్రబోస్ జయంతి, తను జన్మించినటువంటి ఈ రోజు చాలా శుభదినం మనకు చాలా. ఎందుకంటే తనను స్ఫూర్తిగా తీసుకొని తను చేసినటువంటి సేవలు, తను చూ చూపినటువంటి మార్గంలో మనం నడవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు తెలుసో తెలియదో, తను ఉన్నన్ని రోజులు చాలా మంచి స్థాయిలో ఇంట్లో సపోర్ట్ లేకున్నా, సమాజంలో సపోర్ట్ లేకున్నా ఒక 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 ధైర్యంతో, ఒక మనోనిబ్బరంతో మనల్ని పాలిస్తున్నటువంటి ఇంగ్లీష్ వాళ్ళను తరిమేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో తను అప్పుడే ఒక స్థాయిలో ఉన్నటువంటి ఆ జాబును కూడా వదిలేసి సమాజం కోసం, దేశం కోసం అంకితం అవుదామని చెప్పేసి ఒకటి హిందూ ఫౌజ్ సంస్థను ఏర్పాటు చేసిండు. ఏర్పాటు చేసి చాలా యువతను, విద్యార్థుల్ని దాంట్లో ఉంచి దేశం కోసం సర్వీస్ చేయాలా, ఇంగ్లీష్ వాళ్ళని తరిమి కొట్టాలన్నటువంటి ఒక మనోనిబ్బరంతో భారతదేశ కీర్తి ప్రతిష్టలను తీసుకొచ్చినటువంటి ఒక ఉక్కు మనిషి, ఒక మార్గదర్శకుడు సుభాష్ చంద్రబోస్ అని చెప్పేసి మనం చెప్పక తప్పదు. ఆయనకు ఈ సందర్భంగా మనము మనమందరం కూడా రుణపడి ఉన్నాము. వారి సేవలు, వారు చూపినటువంటి మార్గాల్లో మనం బతుకుతూ సమాజానికి కూడా బతికిద్దాము, అందరినీ కలుపుకొని పోదాము. పేదరికం లేనటువంటి, బానిసలు లేనటువంటి ఒక ఒక సమాజాన్ని మనం సాధించడంలో మనము మానవంతుగా మనం కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను నా పేరు కోయిడి నరసింహులు. నేను కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షుడిగా, ఒక కార్యకర్తగా, ఒక సోషల్ వర్కర్గా నేను చేయడం జరుగుతూ ఉంది. అందరినీ ఇట్లాంటి భావజాలం ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకొని మనం పోతూ ఒక సామాజిక సామాజిక ఒక సాంస్కృతిక రంగాల్లో మనం పనిచేస్తున్నాం. సార్ గారు తను మంచి కళాకారుడు, తను కూడా మనకు మంచి పరిచయము. ఇక్కడ ఉన్నటువంటి మిత్రుడు నరసింహరావు, అలాగే సుపరిచితులు వీళ్ళందరూ, మీ అందరికీ ఈ సందర్భంగా నేను కలుసుకోవడం, మీ ద్వారా నేను సన్మానింపబడడం నా అదృష్టంగా నేను భావిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.